శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మళ్ళీ ఈరోజు మరో మొక్క వచ్చింది. ఏం మొక్క అనుకుంటున్నారా? వైజయంతి మాల. అంటే ఇది చాలా తవసలు పట్టానండి. 2 మాటలు రప్పించాను ఇలా ఆన్లైన్లోనే. మా చిన్నపాప పెట్టింది, వచ్చింది మొక్క. చక్కగా 2-3 చిగుళ్ళు వచ్చేటప్పటికి మరి మొక్క పంపిన వాళ్ళది తేడా కాదు, మరి నేను పెంచడం తేడా కాదు, ఎలక అనేది లాగేసిందండి. మరి అలాగే ఇంకొక అమ్మాయి చేత పెట్టించాను. చక్కగా 2 ఆకులు వచ్చిన తర్వాత అది కూడా ఎలక లాగేసింది. ఎంత భద్రంగా ఉన్నప్పటికీ 2 సార్లు పోయింది కదా, చాలా బెంగ. ఈ మొక్క కావాలని చాలా ఆశ. అయితే మరి మా బాబింటికి రావడం జరిగింది. ఇలా మా కోడలు నేను మాట్లాడుకుంటుంటే పెట్టేస్తానండి అని తనం పెట్టేయడం చక్కగా. మరైతే పాండవ బత్తి వచ్చిందండి, చాలా సేపుగా వచ్చింది. మరి అలా చూడటానికి చాలా బాగుంది. మేము ఆకులతో కూడా మేము దీపారాధన చేసాం. ఆకులు మరి వడిలిన తర్వాత చెయ్యాలా, పచ్చిగా ఉండగా చెయ్యాలా, ఎలా అయితే వెలుగుతాయి అనేది తర్వాత మరొక వీడియో పెడతాను. మరి ఇప్పుడు ఇది ప్యాకింగు ఎలా వచ్చిందో ఈ మొక్క చూడాలంటే మీతో పాటు నేను కూడా చూస్తానండి ఓపెన్ చేసి. ఏంటి వైజయంతి మాల చక్కగా మరి తీయమ్మ. మరి ఎలానంటే ఇప్పుడు పువ్వులు పూస్తాయి, నువ్వు తీసేయమ్మా. పువ్వులు పూసే మొక్కలు పెట్టుకుంటాం, అలానే కాయలు కాసే మొక్కలు కూడా పెట్టుకుంటాం. ఇవి పూసలు కాసే మొక్కలండి. వైజయంతి మాల అంటే ఒక్కసారి నిలబడిపోతే చక్కగా గడ్డిలాగా బోళ్ళు పువ్వులు మొక్కలు వచ్చేస్తాయి, బోళ్ళు పూసలు కూడా మనకి లభిస్తాయి. ఇది బతికింది అంటేనే బతుకుతుంది, బతకదని కాదండి, దాన్ని సేఫ్గా మనం పెట్టుకోవడంలోని ఉంటుంది. కాకపోతే ఎలక అనేది మాత్రం చాలా ఇబ్బంది పెట్టి మొక్క పోయిందండి. ఈ మొక్క చూసారా ఎలా వచ్చిందో, ఇది కూడా షేప్గా వచ్చిందనే చెప్పగలనండి. చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇలా రాలేదండి మేము ఇంతకుముందు పెట్టుకుంటే, ఇలా రాలేదు. కానీ ఇప్పుడు చాలా అంటే చాలానే అనాలండి. కొంచెం ఎదురు పెట్టాను, చాలా అంటే చాలానే అనాలి. మొక్క కూడా బాగుందండి, పెద్దగానే వచ్చింది కూడా. నిజంగా చెప్పాలి అంటేనే చాలా బాగుందండి. కింద కూడా ఓపెన్ చేసేయమ్మా చూస్తారు. ఇప్పుడు మనకి ఇప్పుడు 5 రోజులు పట్టిందమ్మా ఇది, 6 రోజులు, వారం రోజులు పట్టిందండి.
వారం రోజులు పట్టింది.
అయితే ఆర్డర్ చేసుకున్నామా, వారం రోజులకు వచ్చింది ఇది.
ఆర్డర్ చేసుకున్న వారం రోజులకి వచ్చింది. అయితే
ఇప్పుడు మాకు అయినప్పటికీ శీతాకాలం మూల చేపుగా రావడం జరిగింది. అదే గుబులు కాలం అనుకోండి, ఒళ్ళుపోయి ఆకులు పండు మారిపోయి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అనమాట. కానీ ఇది చాలా గ్రీన్గా ఉండి మొక్క చాలా బాగుంది. దీనికి సపోర్ట్ ఇవ్వాలండి ఎప్పుడూను. ఇది ఒక కర్రలాగా ఎదుగుతుంది అనమాట, జొన్న కంకిలాగా. ఇది ఏదో జొన్న కంకి మొక్క అనుకుంటాం, కాదండి, ఇది వైజయంతి మాల. చక్కగా మరి ఇది ఎక్కువ ఇప్పుడు ఒక మొక్క పెడుతున్నాం కదా, దాన్ని బట్టి బోల్డు మొక్కలు వచ్చేస్తాయి చక్కగా. మరి వేరే వేరే వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. అది ఇలా పొడవుగా ఎదిగిపోయి చక్కగా వెన్నులాగా వేసేసి బోల్డు పూసలు కాస్తుందండి. కాయించిన వారు పెట్టిన వారు చెప్పటం, వినడం, చూడటం జరిగింది. ఈ పూసల వల్ల మంచిదని మనము ధరించవచ్చు, దేవుడికి కూడా చేయొచ్చు. అంటే ఎన్నో మొక్కలు పెట్టుకుంటూ ఉంటాం, ఇలాంటి మొక్క కూడా మనం పెట్టుకోవాలని మొక్కలు పెంచే వాళ్ళకి తప్పకుండా ఆశ అనేది ఉంటుంది కదండి. అదే ఆశ నాది. ఈరోజు ఈ మొక్క చూస్తుంటే నిజంగా చాలా ఇలా ఇంతసేపుగానా ఇలా వచ్చిందంటే ఎవరైనా పెట్టుకోండి, పర్వాలేదు. వారం రోజులకు వచ్చినప్పటికీ కూడా. ఎప్పుడంటే శీతాకాలంలో పెట్టుకుంటే మనకి ఎంతసేపుగా వస్తుంది. వర్షాకాలం కూడా గుబులుగా ఉంటుంది కదండి. మరి ఎండాకాలం వేడి ఉంటుంది. మనం వెలుతురు లేకుండా నీళ్ళు లేకుండా మనం ఎలాగా ఉండగలమా? అలాగే మొక్క కూడా నీళ్ళు, వెలుతురు, అలా ఎండ, గాలి అన్నీ ఉండాలి. మొక్కకు కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు శీతాకాలం కదా, చల్లగా ఎచ్చగా వచ్చేసింది మనకి. ఏమండి, వాళ్ళు పంపాలి అంటే మొక్కను మనకి చాలా శ్రద్ధ తీసుకుంటారు. లక్షల్లో మొక్కలు ఉంటాయి వాళ్ళ దగ్గర, చక్కగా వేలల్లో మొక్కలు ఉంటాయి. ఇలాగా వందల్లో మందికి పంపవలసి ఉండొచ్చు, వేలల్లో మందికి పంపవలసి ఉండొచ్చు. చిన్న ఏదో రిమార్క్ ఏదో అంటారు కదా, వారికి చిన్న మాట వచ్చిందనుకోండి, అమ్ముడవ్వ కదండి, వ్యాపారం కదా, చాలా శ్రద్ధ తీసుకుంటారు. వాళ్ళు బాగా పంపించలేదనో, అక్కడ మొక్కలు కొనుక్కుంటే బాగోవనో గబుక్కుని మనం అనవద్దు. అక్కడ నుంచి ఇక్కడ పంపాలి అంటే వాళ్ళు ఎంత శ్రద్ధ తీసుకోకపోతే ఇలా వస్తుంది చెప్పండి కదా. కానీ ఇలా చూసి నాకు చాలా ఆనందంగా ఉందండి. చూసారా, నచ్చిందా? వైజయంతి మాల మొక్క కూడా వచ్చేసిందండి. మొన్న పాండవ బత్తి మొక్క వచ్చేసింది. అంటే ఒక రోజు ఇలాగ ఇన్ని రోజులకి ఇలాగా వస్తుందని పెట్టిన రోజే చెప్పిందండి మా కోళ్ళు. అన్నట్టుగా టైం టు టైం వచ్చేసిందండి. చూసారా, నచ్చిందా? ఒక్కొక్కరి చేతితో ఏదవ్వాలో అది అవుతుంది. నాకు కొండంత బంగారం ఇచ్చిన ఆనందం కలక్కపోవచ్చు. ఇలా ఈ మొక్కలు రప్పించడం అనేది అది ఏదైనా ప్రేమ, శ్రద్ధ, భక్తి అన్నీ ఉంటే అలా తలుసుకుంటే అవుతుందండి. పై పై మాటలకు కూడా అవ్వదసమండి, మనసులో ఉంటేనే సంకల్పం నెరవేరుతుంది. ఇది ఇలా నేను చెప్పగలను. చూసారా, ఈ మొక్కను చూసిన ఆనందంలో ఎంత ఆనందం పొంగుతుందో మీకు అర్థమవుతుంది కదా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.